Hi friends, welcome back to my channel AD Brothers vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో finnaly ఇది last వీడియో అమ్మ వాళ్ళ పెద్దమ్మ బోనాలది. సో మేము బోనాలు నైట్ అక్కడ పెట్టేసి అయితే కొద్దిసేపు సాంగ్స్ పెట్టుకొని అయితే మేము డ్యాన్సెస్ వేసినాం. సో చాలా బాగా అనిపించింది. అప్పటికే 12 అట్లా అవుతుందని చెప్పేసి అట్లా ఒక 2 సాంగ్స్కి వేసి ఇంటికైతే వెళ్ళిపోయినాం మేము. సో ఫైనల్గానైతే రెండు డ్యాన్సెస్ వేసి అయితే మేము ఇంటికి వెళ్ళిపోయినాం. సో ఇక్కడ మా మమ్మీ last వీడియోలో చెప్పిన నేను దుర్గమ్మ చేస్తుంది అని అప్పాలు చేసినామని. సో ఇక్కడ దుర్గమ్మ కొలుపు అయితే స్టార్ట్ అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి అమ్మమ్మ ఉంది ఇక్కడ, అమ్మమ్మ ఉన్ను చెల్లె ఉంది ఇంటి దగ్గర. అమ్మ నేను మధ్యలో అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళినాం. సో తాతనైతే కథ స్టార్ట్ చేసిండు, చెప్తాడు. సో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వాళ్ళకు అరే ఒక్క 7 గజలు.
సో నెక్స్ట్ డే మార్నింగ్ మేకనైతే కట్ అయిపోయింది. సో కర్రీ చేసింది మా మమ్మీ, ఆ రైస్ కూడా పెట్టేసింది. ఇప్పుడు మేమైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. చూడండి, పట్నం వేసిర్రు ఆల్రెడీ. సో ఇది మా పెద్దమ్మ టెంపుల్. గావు పడతారు కదా అని అందరు వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తారు. సో అందరం అయితే ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం.
సో గావు పట్టడం కొంచెం లేట్ అయింది, అందుకని చీకటి అయిపోయింది అక్కడ బోనాలు తీసుకొని ఇంటికి వచ్చేసరికి. సో మేమైతే కొన్ని పిక్స్ దిగినాం, అవైతే యాడ్ చేస్తే చూడండి. బోనాల రోజు మా అమ్మ వాళ్ళు అందరూ డ్రెస్ కోడ్ లాగా అందరూ సేమ్ శారీస్ అయితే తీసుకున్నారు. సో తర్వాత ఆ రోజు మా అక్క మాకు వదిన మరదళ్ళ గాజులు అయితే పెట్టించింది. సో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. So thank you for watching video friends. Next వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. బాయ్.